Praise the Lord. Good morning. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని శాశ్వతమైనటువంటి కృప, ఆయన నిత్యమైనటువంటి సన్నిధి ఎల్లప్పుడూ మీతోనూ మీ కుటుంబాలలోనూ నిలిచి ఉండునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు అనుదినము కొనసాగిస్తూ అనుదినము దేవుని వాక్యములో మీరందరూ కూడా బలపరచబడుతున్నందుకే దేవునికి మహిమ కలుగునుగాక. నేటి దినవాక్యము ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 24వ వచనము. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును. అరణ్యము మొదలుకొని లెబానోను వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రము వరకు మీ సరిహద్దులు వ్యాపించును. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో మీ అందరి జీవితాలలో మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు సొంతమగునట్లుగా దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. మీ ప్రయత్నాలన్నిటిలో కూడా ప్రభువు మీకు విజయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభువారి యందు ఒక గొప్ప నిరీక్షణతో జీవించేటువంటి జీవితాలను దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ చదవబడినటువంటి లేఖన భాగమును గనక మనము గమనించినట్లయితే ఈ వాగ్దానము ఇజ్రాయేలీల కొరకు ప్రభు ద్వారా ఇవ్వబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా లేఖనాలను గనక మనం గమనిస్తే, అప్పుడు యెహోవా మీ యొద్దట నుండి ఈ సమస్త జనులను వెళ్ళగొట్టును, మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకుందురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి వచనములు ఒక దేశము కోసమో ఇజ్రాయేలీల కోసమో ఎంత మాత్రమో కానే కాదు. ఈ వాగ్దానము వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో మన అనుదిన జీవితంలో తప్పకుండా వర్తిస్తూ ఉంటుంది. ఏదైనా సరే నీవు నూతనమైన కార్యాన్ని తలపెడుతున్నట్లయితే ప్రభు నీకు నాకు ఒక నిరీక్షణిస్తున్నాడు. ఏంటి అనంటే, దేవుడు ఖచ్చితంగా మనలను ఆశీర్వదిస్తాను అని, దేవుడు ఖచ్చితంగా మన సరిహద్దులను విశాలపరుస్తాను అని. అది అరణ్యము లాంటి పరిస్థితులైనా సరే, సముద్రము లాంటి లోతైనటువంటి సంగతులైనా సరే, ఏదైనా సరే దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తూ ఉంటాడు. చాలాసార్లు నూతనమైన ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, లేదా నూతనమైన వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు, వివాహమునకు సిద్ధపడుతున్నప్పుడు, ఒక కొత్త దానికి మనం అడుగు పెడుతున్నప్పుడు మనం చాలా భయపడిపోతూ ఉంటాం, మనం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాం.
కానీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో ఒక మాట చెప్తూ ఉన్నాడు. మీరు ధైర్యముగా ముందుకు వెళ్ళండి, మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము కూడా మీకు ఇస్తానని దేవుడి వాగ్దానం చేస్తున్నాడు. ఎంత శక్తివంతమైనటువంటి వాగ్దానము ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఒక స్నేహితురాలు తన యవ్వన వయసులో ఒక నూతనంగా ఒక స్కూల్లో టీచర్గా చేరింది. ఆమె ఏజ్లో చాలా చిన్నది. అక్కడ ఉన్నటువంటి సీనియర్ టీచర్స్ నుండి ఆమెకు తగినటువంటి ఆహ్వానము లభించలేదు. కాబట్టి ఆమె ఆ పాఠశాలకు అనుగుణంగా తనను తాను మార్చుకోవడానికి ఎంతగానో ప్రయత్నం చేసింది. అయితే ఆమె అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని చదివి ప్రభు సన్నిధానములో ప్రార్థించిన తర్వాతనే ఆ పాఠశాలకు వెళ్ళేది. ఆ బలముతో ఆమె తన విద్యార్థులకు బోధిస్తుంటే ఆ విద్యార్థులందరూ కూడా ఎంతగానో ఆమెను ప్రేమించారు. ఆ స్కూల్లో ఆమె ఒక ఫేవరెట్ టీచర్గా మారిపోయింది. ఏ ఉపాధ్యాయులైతే ఈమె బోధించటానికి పనికిరాదు, ఈమె చిన్న పిల్ల అని అంటూ ఉన్నారో అలాంటి వారందరూ కూడా ఆమెను గౌరవంగా చూస్తూ సీనియర్స్ టీచర్స్ కంటే కూడా చాలా గొప్ప ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు ఆమె సంపాదించుకుంది. ఇది కేవలం కూడా ప్రభు మీద ఆధారపడటం ద్వారానే. ఇదంతా కూడా ప్రభు కృప వలనే జరిగింది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించలేక, నూతనమైనటువంటి జాబ్లో ఇమడలేక, నూతనమైనటువంటి చదువులు ఎలా ఉంటాయో, నూతనమైన వివాహ జీవితం ఎలా ఉంటుందోనని అనేక రకాలైనటువంటి భయాలు మన జీవితంలోనే ఉంటాయి. ఈరోజు ఆ భయముతో ఆ యొక్క విజయాన్ని పొందుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ సహోదరి యొక్క జీవితము చక్కటి ఉదాహరణగా ఉంటూ ఉంది. దేవుని యొక్క లేఖనాలలో దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని మాటకు లోబడి భక్తుల యొక్క జీవితాలలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేయటం మనం చూడగలం. ఈ ఉదయకాల సమయం మన జీవితాలలో ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ మన పనులలో దేవునికి ఘనత ఇచ్చినట్లయితే ప్రభు నీ జీవితంలో అద్భుతమైన విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని మనం పొందుకోవాలి అనంటే దేవుని వాక్యం మీద మన జీవితాలను కట్టుకునే వారముగా ఉండాలి. నేడు ఈ ఉదయకాల సమయంలో మీ ప్రయత్నాలన్నిటిలో ఈ వాగ్దాన ప్రకారము మీరు ఆశీర్వదించబడినట్లే. ఈ వాగ్దానము ఈ దినమంతా కూడా ధ్యానం చేసుకోండి. నిశ్చయముగా ప్రభు మీ జీవితంలో నూతనమైనటువంటి కృపను, నూతనమైన బలమును అనుగ్రహించబోతున్నాడు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి, ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మా ప్రయత్నాలన్నిటిలో కూడా మీరు మాకు విజయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు. మాకు కలిగిన భయములన్నిటిలో నుండి మీరు మమ్మలను తప్పిస్తున్నందుకే మీకు వందనాలు. మేము అడుగుపెట్టు ప్రతి స్థలములో ధైర్యముగా ముందుకు వెళుతూ మీ యందు నిరీక్షణ కలిగిన వారముగా ఉండినట్లుగా మీరు మాకు సహాయం దయచేయండి. మీ యందు సంపూర్ణమైన విశ్వాసమును కనుపరిచి మేము మా జీవితాలను మీకు సమర్పించుకునే కృపను అనుగ్రహించండి. విన్న వాక్యము ద్వారా అనేకులను మీరు బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.